హలో అండి, ఈరోజు వీడియోలో రవ్వ లడ్డూలు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ముందుగా ఒక కళాయి పెట్టేసుకుని ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకొని జీడిపప్పు బాదం వేసుకొని సగం ఫ్రై అయిపోయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని తీసి గిన్నెలో పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు సూజీ రవ్వను వేసుకొని ఈ రవ్వని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు ఎండు కొబ్బరిని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకొని పంచదారను కూడా రెండు నిమిషాల పాటు కలిపేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూను ఇలాచి పౌడరు, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పాలన వేసుకుంటూ కలుపుకోండి. ఎక్కువ పోసుకున్నారంటే లూజ్ వచ్చేస్తుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి లడ్డు చుట్టుకోవడానికి కన్సిస్టెన్సీ ఎలా అయితే ఉండాలో అలా వచ్చేంత వరకు కలిపేసుకుని మూత పెట్టేసి పది నిమిషాల పాటు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనకి కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టేసుకొని సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.